అంటే ఏమంటే మీరు నేను ఊరికే ఇది ఒక టెక్నికల్ క్వశ్చన్, టెక్నికల్ అబ్జర్వేషన్. అంటే మీరు ఎప్పుడు సీరియస్గా, డీసెంట్గా, డిగ్నిఫైడ్గా వచ్చి వెళ్ళిపోయే ఒక- ఆ మెయింటెనెన్స్ నేను నేను అబ్జర్వ్ చేసిన దాని ప్రకారం అది సినిమా ఇండస్ట్రీకి సూట్ అవ్వలేదేమో అని అనిపిస్తుంటుంది అప్పుడప్పుడు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఇక్కడ అంతా కూడా సరదాగా ఉండడం, జోకులు వేసుకుని.
ఆ! బానే ఉంటానండి. అందరు నాతో అందరూ లైక్ చేస్తారండి. పెద్ద హీరోలు కానించి, చిరంజీవి గారు కానించి, బాలకృష్ణ గారు బాలకృష్ణ గారు చాలా సినిమాల్లో సపోర్ట్ చేశారు నాకు.
చిరంజీవి గారి సినిమా ఏదైనా చేశారా మీరు?
ఆ! చేశానండి. ఇదివరకు మాస్టర్‌లో చేశాను, ఠాగూర్‌లో చేశాను, మళ్ళీ మొన్న గాడ్ ఫాదర్‌లో చేశానండి. చాలా మినిస్టర్ క్యారెక్టర్ త్రూఅవుట్ ఉంటామండి.
కరెక్ట్ కరెక్ట్ కరెక్ట్.
ఆ! ఆ! అన్నయ్య కూడా బాగా చ- పలకరిస్తారు. మళ్ళీ ఆ, కళ్యాణ్ బాబు కూడా చాలా బాగా పలకరిస్తారు ఆయన కూడా. ఆయన భీమ్లా నాయక్ చేశాను. ఆ తర్వాత వకీల్ సాబ్లో చేశాను. బాలకృష్ణ గారి సినిమాల్లో చాలా క్యారెక్టర్లు చేశాను. ఆయన సెంటిమెంట్ కూడా నన్ను సపోర్ట్ చేశారు చాలా సినిమాల్లో.
ఓకే.
బాలకృష్ణ గారు.
మీ మీకు ఏదైనా అంటే సినిమా బ్యాక్గ్రౌండ్ ఏదైనా ఉందండి?
అది ఇప్పుడు ఎవరు లేరు.
మీ వాళ్ళు సినిమా ఇండస్ట్రీలో ఉండడం? ఏమి లేదు.
ఎవరు లేరండి.
మీరంతా ఒంటరి పోరాటమే ఇక్కడికి వచ్చి.
పోరాటం అంతేనండి.
ఆ?
అట్లా నాగార్జున గారి సినిమాలు చాలా చేశానండి. వెంకటేష్ బాబు కూడా అంతకుముందు వసంతం సినిమా, ఇంకో అంతకుముందు ఓ సినిమా, ఈ సినిమా చేశాడండి. తర్వాత ఇక యంగ్ హీరోలు అందరూ ఉన్నారండి. రామ్ చరణ్ గారు మనకు గేమ్ చేంజర్ చేసాం. బన్నీ గారి దాంట్లో అల వైకుంఠపురం చేసామండి.
గేమ్ చేంజర్
ఆ తర్వాత ఈయన మన జూనియర్ ఎన్టీఆర్ గారు ఆంధ్రవాల ఇవన్నీ చేసామండి. ఇది అందరు హీరోలతో అందరూ బాగుంటారండి. నాకు సాయి సాయిధరమ్ తేజ, సుబ్రహ్మణ్యం ఫర్ సేల్ అయ్యి అన్నిట్లో చేసామండి.
సుబ్రహ్మణ్యం ఫర్ సేల్. అదే మీకు కెరీర్ అంతటికీ సరిపోయిన ఒక హిట్ వచ్చేసిందండి, సంక్రాంతికి వస్తున్నాం.
అట్లాగే బ్యా- ఈ బ్యానర్లో ఉన్న ప్రొడ్యూసర్లు అందరూ నా హోమ్ బ్యానర్లో ఫీల్ అయ్యేది మన సితారా ప్రొడక్షన్ ఏంటండి, నెక్స్ట్ ఏంది మన దిల్ రాజు గారిది, మైత్రి మూవీస్ వాళ్ళది, ఇప్పుడున్న ఉన్న పెద్ద బ్యానర్లు అన్నిట్లో చేశానండి నేను.
ఉమ్,
ఒక ప్రభాస్ గారి సినిమా చేయలేదండి. ఆయన అంటే కూడా నాకు చాలా ఇష్టం. ఆయన ఆయన సినిమాలో రాలే ఆపర్చునిటీ.
ఓకే.
కలిసినప్పుడు కూడా చాలా బాగా మాట్లాడుతూ ఉంటారు.
అవునా?
లాస్ట్ టైం భగవంత్ కేసరి జరిగేటప్పుడు పక్కనే సెట్లో మారుతి గారి జరుగుతుంటే రాజాసాబ్కి వెళ్తే కూడా లేచి పలకరించారండి.
రాజాసాబ్ గారు. ఉమ్,
మేమందరం కలిసి వెళ్ళాం. బ్రహ్మాజీ, నేను, అనిల్ రావిపూడి గారు అందరు కలిసి పక్కనే ఆయన బాగా పలకరించారండి. అదొకటి ఆయన దాంట్లో రాలేదు కానీ మిగతా అందరూ ఇప్పుడున్న యంగ్ జనరేషన్ పెద్ద హీరో అందరి అందరూ ఇష్టం అండి నాకు. పెద్ద హీరోలు అందరూ నన్ను బాగా పలకరిస్తారు.
అవునా?
అందరూ అట్లా.
అంటే మీరు నార్మల్ గా ఇప్పుడు ఈ రన్ ఆఫ్ the career ఇన్ని సంవత్సరాలు ఆల్మోస్ట్ స్పానింగ్ ఫోర్ డికేట్స్ అయిపోతున్నదేమో ఈజీగా.
అవునండి అవునండి అవునండి.
మరి ఇలాంటి కెరీర్ లో మనం ఇక్కడ నిలదొక్కుకోలేము, మనం ఇంకో ప్రయత్నం ఏదైనా చేసుకోవాలి అని అనిపించిన సందర్భాలు ఏమైనా ఉన్నాయండి మీకు?
అనిపించింది కానండి, సరే ఇంకొకసారి ట్రై చేద్దాంలే అనుకున్నట్టు వెళ్ళిపోదాం అనుకున్నాడు, ఏదో మంచి క్యారెక్టర్ తగలటం.
అవునా?
ఆ, ఉండంలే సర్లే వచ్చింది అవకాశం బాగానే ఉంది కదా, చేస్తున్నాం కదా. ఇక
అది అది ఏ టైంలోనండి మీకు అలా అనిపించడం అన్నది?
అంత విగ్రస్గా నాకేంటంటే ఆ డబ్బులు వాళ్ళు ఇచ్చినా ఇవ్వకపోయినా కంఫర్టబుల్గా నేను నాకు
ఓ, మీరు క్యాష్ పార్టీయా?
క్యాష్ పార్టీ అని కాదు, ఇబ్బంది లేదు.
అంటే వెల్త్
పట్టుకుని నాకు ఇవ్వాల్సిందే ఇవ్వాల్సిందే నాకు అని అంత గట్టి పట్టు పట్టి ఆ, నేను ఎప్పుడు ప్రెషర్ ఇచ్చింది లేదండి ప్రొడ్యూసర్లు ఏంటి ఎవరినైనా సరే. ఇచ్చినంత ఇచ్చి ఓకే, నేనేం మాట్లాడే ఇంకా దిలీప్ దగ్గరికి వెళ్ళిపోవటమేనండి.
అంతేనా?
అంతేనండి.
మీరు వెల్త్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చినట్టున్నారు.
అంటే పూర్వీకులు ఉన్నప్పుడు ఉంది కానండి, ఇప్పుడు అంటే ఓకే మా వరకు ఓకే హ్యాపీ.
అదేలేండి, అంటే వాళ్ళు ఇప్పుడు వెంటనే మీకు చెక్ రాసి ఇవ్వకపోతే కుదరదు అన్న ఇబ్బంది ఏం లేదు.
అలాంటిది ఎప్పుడు లేదండి. అసలు ఎప్పుడు లేదండి.
అవునా?
ఇప్పటికి నాకు ఇవ్వకపోయిన వాళ్ళు బాగా మాడతారు, ఇచ్చిన వాళ్ళు బాగా మాడతారు, అంత నన్ను చూడగానే.
కాదు, ఇవ్వని వాళ్ళు బాగా మాట్లాడడం కాదు, ఇవ్వని వాళ్ళతో మీరు కూడా బాగా మాట్లాడతారు, అది ఇంపార్టెంట్ కదా?
నేను బాగా అదే అండి, అదే అవునండి.
మీరు మెయింటైన్ చేసుకున్నారు.
అవునండి.
సో మీకు సినిమా ఇండస్ట్రీలో ఉండే ఒడిదుడుకులు మీ మీద అంత ఎక్కువగా ప్రభావం చూపించలేదు కదండి?
అసలు ఆ,
బట్ ఇన్ జనరల్ అయితే కొంచెం క్రిటికలే కదా ఆ కెరీర్ ని నిలబెట్టుకోవడం, దాంతో పాటు పర్సనల్ లైఫ్ ని హ్యాండిల్ చేయడం, ఇవన్నీ మీకు తేడా తెలియలేదు కదా?
ఉంటదండి, ఉంటది. అవును, అవును. అవును, అవును. తెలియదు. తెలియదు.
కేక్ వాక్ లాగా అలాగా.
ఓకే, వెళ్తున్నాం, హ్యాపీగా ఉంది లైఫ్.
ఆ,
ప్రతి చోటకి వెళ్ళినా సరే అందరూ రెస్పెక్ట్ గా ఉంటారు, చిన్న వాళ్ళైనా పెద్దవాళ్ళైనా సరే అందరూ నన్ను పలకరిస్తారండి.
ఓకే.
ఒక యూనిట్కి వెళ్ళగానే అందరూ నన్ను హ్యాపీగా పలకరిస్తారు.
అంటే
హీరో బాలకృష్ణ గారు కూడా ఆప్యాయంగా, చిరంజీవి గారు అన్నయ్య కూడా, ఎవరైనా సరే, బాగా కళ్యాణ్ బాబు గారు కూడా.
అవును అంటే మీ బిహేవియర్ మంచి బిహేవియర్ కదండి ఇన్ జనరల్.
ఏదో అంత గాడ్ గిఫ్ట్.
బిహేవియర్ మంచిదైతే ఏదో అంటారు చూడండి, నోరు మంచి అయితే ఊరు మంచి అని, ఆ పద్ధతిలో.
అంతే.
బట్ మీరు నేను ఇలాంటి క్యారెక్టర్లు చెయ్యాలి, ఇలాంటి క్యారెక్టర్లు చేస్తే నా ఇన్నాళ్ళు నేను ఇన్స్టిట్యూట్ లో పొందిన ట్రైనింగ్ లేకపోతే ఈ అనుభవం ఇవన్నీ బాగా వర్కౌట్ అవుతాయి, మంచి క్యారెక్టర్ పడితే బాగుండు అని అనుకున్నప్పుడు మీకు నిజంగా మీకు సంతృప్తి కలిగించిన క్యారెక్టర్లు మీకు పడ్డాయండి కెరీర్లో?
అవునండి. పడినాయండి, కానీ ఆ సినిమా ఆడపోయేటప్పటికి.
అదే ఇందాక మీరు బాలకృష్ణ గారి సినిమా చెప్పారు.
ఆ, అట్లాగే అదే అని కాదండి, మళ్ళీ కన్నడలో కూడా నేను ఊరినే ఎఫ్ఎన్సీ క్లబ్ లోంచి వస్తుంటే దండుపాలెం డైరెక్టర్ శ్రీనివాసరాజు గారు చూసి, మీరు ఆర్టిస్ట్ కదండి?
ఉమ్,
అవునండి అంటే నేను పురి గారి దగ్గర మిమ్మల్ని చూశానండి, I will give you nice opportunity అన్నాడు. ఏదో బెంగళూరులో ఉన్నారు ఆయన, మనకే పిలిచిస్తున్నాడు అని ఫోన్ నెంబర్ తీసుకున్నారు. పట్టించుకోలే, ఇచ్చాము. వన్ మంత్ తర్వాత ఇప్పుడు పిలిచారు. ఓ మేనేజర్ ఎవరు ఫోన్ చేసి బెంగళూరు నుంచి అండి, పలానా సినిమా అంటండి, నో డేట్స్ అయినాయి నోట్ చేసుకోండి సార్, బ్యాంకాకు తంజావూరు ఏం చెప్పారండి.
ఉమ్,
అబ్బో బ్యాంకాక్ తంజావూరు మొన్న పిలిచేవాళ్ళు ఎవరు అనుకున్నాను. తీరా చూస్తే ఆ ప్రొడ్యూసర్ గారు మాకు తెలుసండి, సిఆర్ మనోహర్ గారండి. మహాత్మా సినిమా ఎన్ని తీశారు చూడండి ఇక్కడ, ఆయనే తీశారండి ఉపేంద్ర గారితో శివం అనే సినిమా, అదే ఆ డైరెక్టర్తోనండి శ్రీనివాసరాజు.
ఆ, ఆ. దండుపాలెం డైరెక్టర్ శ్రీనివాసరాజు.
ఆ, శ్రీనివాసరాజు. ఆ. అనుకోకుండా ఆయన పిలిస్తే ప్రొడ్యూసర్ ఆయన మన వాళ్ళకి వెళ్ళి హ్యాపీ మనం బాగా తెలుసండి, వెళ్ళాము చేసి వచ్చేసామండి. మంచి క్యారెక్టర్ ఇచ్చారండి ఆయన.
ఉమ్.
మన రవిశంకర్, మన సాయి కుమార్ వాళ్ళ బ్రదర్, డబ్బింగ్, నేను మునిగౌడు ముగ్గురు విలన్స్ అని పెట్టాను.
ఆ, రవిశంకర్ మన డబ్బింగ్ రవి. ఆ. ఉమ్,
నేను అడిగా బాగుంటుంది అట్లా అండి చేయండి మీరు.
డైరెక్టర్ గారు ఆయన ఎంకరేజ్ చేసి. అప్పుడు చాలా మంది ఉన్నారండి. ఇప్పుడు వచ్చే యంగ్ జనరేషన్ డైరెక్టర్లు, ఇప్పుడు కళ్యాణ్ రామ్ గారి సినిమా చేస్తున్నాం, అన్ని సినిమాలు చేస్తున్నాం లైన్.
ఇది విజయశాంతి గారు, కళ్యాణ్ రామ్ గారు చేసేసారు.
చేసేదండి. ప్రదీప్ అయినా సెకండ్ ఫిల్మ్ అండి.
ప్రదీప్.
ఆయన కూడా చాలా ఎంకరేజ్ గానే రండి, ఇది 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 మంచి క్యారెక్టర్ ఇచ్చారండి.
అవునా?
అవును.
అదే మీ సీనియర్టీ మీకు ఇప్పుడు బాగా వర్కౌట్ అవుతున్నట్టుంది.
ఈ అంత గాడ్ గిఫ్ట్ అండి, మనం ఉన్న దారిలో మనం వెళ్తాం.
కాదు, ఇన్ జనరల్ గా అంటే ఒక జనరేషన్ మారిన తర్వాత ఇంకో జనరేషన్ డైరెక్టర్లు వచ్చిన తర్వాత మీలాంటి సీనియర్ యాక్టర్స్ పట్ల వాళ్ళకు గౌరవం ఉంటుంది.
అవును. ఉమ్, అవును. అవును. ఆ, గౌరవం చాలా గౌరవం.
కదా?
అందరినీ అందరు బాగా ఆ, చూస్తున్నారండి ఇప్పుడు వచ్చే జనరేషన్ డైరెక్టర్లు అంతా.
అసలు మీరు ఏ రకమైన క్యారెక్టర్ కి అయితే నేను పర్ఫెక్ట్ అని ఎప్పుడో మీరు పడుకున్నప్పుడు
అని అను- అనుకోవచ్చు కానండి, ఏమవుద్దంటే అండి, ఇప్పుడు మీరు డైరెక్టర్, మీ విజన్లో ఈ చిట్టి గారిని ఈయన్ని ఈ క్యారెక్టర్లో పెడితే ఎలా ఉంటుందని మీరు అనుకునే దాన్ని బట్టి ఉంటుంది. నేను అనుకున్నా నాకు గబుక్కుని మీరు ఇవ్వలేరు కదండి.
అవును.
నేను ఈ క్యారెక్టర్ చేస్తాను నాకు ఇవ్వండి అని డైరెక్టర్ కూడా అడగలేం కదండి.
అవును.
ఇప్పుడు మన సొంతంగా ప్రొడ్యూస్ చేసి మనం చేస్తే ఏమైనా చేస్తే మనం ఈ క్యారెక్టర్ చేయాలి అని ఆ డైరెక్టర్తో మౌల్డ్ చేయించుకుని చేయొచ్చేమో కానండి, మీకు ఒక విజన్ ఉంటుంది, ఓ క్యారెక్టర్కి ఇతను సూట్ అవుతాడులే అని మీరు అనుకుంటే డైరెక్టర్ ఓకే పిలిస్తే మనం వెళ్ళి చేయటం. సార్ ఇది ఇదండి ఇలా చేయాలండి ఇదంటే ఓకే సార్ డన్.
అంతే. అంతే, వాళ్ళు ఏం చెప్తే అది చేసుకుని వెళ్ళిపోవడమే.
అంతే. అంతేనండి. నేను సీనియర్ని, నేను చెప్పింది చేయాలన్నా కూడా నేను చేయనండి, మీరు ఏది చెప్తే చేస్తాను.
అంతేలేండి.
అంతేనండి.
కానీ సీనియరిటీ అనేది ఇప్పుడు వచ్చిందండి.
ఉమ్, అవును.
మీరు తొలి రోజుల్లో మీరు శ్రీకాంత్, బ్రహ్మాజీ మీరందరూ ఆ, సినిమా ఇండస్ట్రీలోకి వేషాల కోసం వచ్చినప్పుడు అప్పుడైనా కనీసం డైరెక్టర్ దగ్గరికి సార్ నాకు హీరో వేషం ఇవ్వండి సార్, నేను బాగా చేస్తాను సార్, లేకపోతే విలన్ ఇవ్వండి సార్ నేను చేస్తాను, ఆ డ్రైవ్ ఎప్పుడు మీలో లేదు.
అవును. అవునండి. అనలేము. డ్రైవ్ అని కాదు, ఎవరైనా అనలేరండి. ఏ ఆర్టిస్ట్ వెళ్ళి ఒక డైరెక్టర్ దగ్గరికి వెళ్ళి నాకు మెయిన్ హీరో ఇచ్చేయండి, నాకు విలన్ ఇచ్చేయండి, నేను ఎరగదీస్తానని అంత సీన్ లేదండి అప్పట్లో కూడా.
అప్పుడు మరీ టఫ్ ఉంది ఇలాగ ఇంతమంది న్యూ డైరెక్టర్స్ లేరు, ఇంత కలివిడైన వాతావరణం లేదు అప్పుడు.
టఫ్ కదండి అప్పట్లో. లేరండి, లేరు. లేదండి.
చాలా స్టిఫ్ గా ఉండేది ఇండస్ట్రీ.
అవును, లేదండి. అప్పట్లో ఉన్న పని మా పెద్ద హీరోలు ఐదుగురు తప్పితే ఇంకెవరు ఉండేవాళ్ళండి?
ఎవరు లేరు.
ఆ, మేము తిరిగే టైంలో. ఆ తర్వాత ఇప్పుడు మళ్ళీ జనరేషన్ అంతా ఇప్పుడు వచ్చిన బ్యాచ్ అంతా వచ్చారండి.
తర్వాత వర్మ గారు డైరెక్టర్ అయిన తర్వాత మారిపోయింది అనుకోండి.
అవును. మారిపోయింది, ఆ సినారే మారిపోయింది. కొత్త కొత్త వాళ్ళు అంటే ఎవరైనా ఆయన ఆపర్చునిటీ ఇచ్చారు.
అవును.
అట్లాగే మన భరద్వాజ్ అన్నయ్య కానీ ఎవరు చాలా మంది డైరెక్టర్లు బోలెడు మంది, ఎంతమంది "ఆ, రా బాగున్నాడులే పెడదాంలే రండి, ఏమైనా డైలాగ్ చెప్తాం, అంతకుముందు చేశాడే ఆ, చెప్పు చెప్పగానే "ఆ, బాగుంది ఓకే కానీ అతన్ని అట్లా జరిగిపోయింది. కానీ ఇప్పుడే సరే కొత్త మనం చూసేసి పాత సినిమాల్లో అట్లా అట్లా చూసాం ఓకే ఈయన అని కప్పుకొని. ఇప్పుడు గేమ్ చేంజర్ శంకర్ గారికి మనం తెలుగు వాళ్ళు ఎవరు తెలియదు.
అవును.
ఇప్పుడు వాళ్ళ దగ్గర తెలుగు వాళ్ళ అసిస్టెంట్ డైరెక్టర్లు వెళ్ళి సార్ ఇదిగోండి పలానా సినిమాలు పలానా సినిమాలు చేశాడు చూడండి, ఆ బాగున్నాడు బాగా చేశాడు అని "ఆ, పెట్టండి పిలవండి అట్లా ఇవ్వటమేనండి అంతే.
అదేలేండి.
లేదా డైరెక్ట్గా వెళ్ళి మనం బాబు నన్ను చూడండి సార్ నేను ఎట్లా ఉన్నాను అట్లా ఉండి ఇవ్వరు కదండి ఆయన.
వాళ్ళు
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు.
అంతేకాదు, కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.